హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఆ, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you so much. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇంకో విషయం చెప్పాలండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎప్పుడైనా సరే ఇళ్ల స్థలాలు కొనేటప్పుడు మాత్రాన వాటి గురించి చెప్పే విషయాలు పదే పదే అవే ఉంటాయి. ఎందుకంటే అవే అవసరం. అవి ఉన్నాయో లేవో చూసుకున్నాకే నెక్స్ట్ స్టెప్కి వెళ్తాం కదా. సో కొంతమందికి ఎందుకు రోజు అవే కదా అని అనుకోవచ్చు, కానీ అదే ఇంపార్టెంట్. అంటే ఇక్కడ రోడ్ వేసారా లేదా, పవర్ ఉందా లేదా, డ్రైనేజ్ సిస్టమ్ ఎలా ఉంది, దీనికి లోన్స్ వస్తాయా లేవా, సో ప్రజెంట్ ఇవి అందు ఎన్ని గజాల్లో ఉన్నాయి, ఎంత దగ్గరలో ఉన్నాయి, సిటీకి ఎంత దూరంలో ఉన్నాయి, వాటర్ ఎలా ఉన్నాయి, ఇవి కనీస అవసరాల కోసం కనీసం కొన్ని ఉండాలి కదా. అవి మనం ఖచ్చితంగా చెప్తాను నేను. ఓకే, ప్రజెంట్ అయితే నేను సూర్యాపేటలో ఉన్నానండి. సూర్యాపేటలో ఒక మంచి వెంచర్ ప్రాజెక్ట్లో ఉన్నాను అనమాట. మనకి సామాన్యుల దగ్గర నుంచి ఎవరైనా కొనుక్కునేటట్టుగా ఉంది. అండ్ అలాగే చాలా లగ్జరీగా ఉందన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒకరిని పరిచయం చేస్తాను. హలో, ఎలా ఉన్నావు?
హాయ్ అన్న. ఫైన్ అన్న, బాగున్నాను.
నీ పేరు?
ప్రతాప్ కుమార్, విజయవాడ నుంచి వచ్చాను.
ప్రతాప్. ఎక్కడి నుంచి వచ్చావు? సో మన సబ్స్క్రైబర్ అండి, అంటే మీలో ఒక్కరనమాట బ్రదర్. నన్ను బాబు నన్ను చూడటానికి వచ్చాడు, చాలా చిన్నోడు, అందుకే బ్రదర్ అనట్లేదు. సో నన్ను చూడటానికి వచ్చాడు, చాలా చాలా సంతోషంగా ఉంది. రావటమే కాదు, నేను నేను చెప్పాను కదండి, మన వేణుగారు, హాయ్ వేణుగారు, అయ్యమ్మ.
హాయ్ అండి. Hi hi.
సో వాళ్ళ టీమ్ మహర్షి గారి టీంలో జాయిన్ అవడానికి వచ్చాడనమాట. నేను చెప్పాను మంచి రిక్వైర్మెంట్స్ ఉన్నాయి రండి అని చెప్పేసి. సో ప్రజెంట్ ఫస్ట్ ఈ ప్రాజెక్ట్ గురించి చెప్పండి, తర్వాత ఇతని గురించి చెప్పండి.
యా, అంటే మనం అనుకున్నట్టే ప్రతిదీ డిటీసీపీ విత్ రేరా. మీరు అన్నట్టే ప్రతి దాంట్లో అవే సేమ్ ఫ్యూచర్స్ ఉంటాయి, కానీ ఫ్యూచర్స్ చూడడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్.
అవును, చాలా.
దాంతోపాటు డాక్యుమెంటేషను, పర్చేసింగ్ చేసేటప్పుడు దానికి సంబంధించిన లీగల్ అంటే దానికి దాని అప్రూవల్స్ అవన్నీ చూసుకోవాలి.
ఎస్, అవును.
సో ఇది వచ్చేసేసి మనకి సూర్యాపేటలో మన నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్కి చాలా దగ్గరలో.
ఓకే.
ఓకే, మన ఈనాడు ఆఫీస్కి అంటే దగ్గరలో ఉంది. ఇంకోటి ముందుకు వెళ్తే కేసారం, కేసారం నుంచి మనం మళ్ళీ అంటే ఇక్కడ అవుటర్ రింగ్ రోడ్ ఒకటి వస్తుంది. సో దాని అన్నిటికీ కనెక్టివిటీలో ఉన్న ప్రాజెక్ట్ అనమాట.
Project okay.
So ఇంకోటి మీరు అన్నట్టు అందుబాటులో ఉంది ప్రతి ఒక్కరికి. One forty six point six six square yards నుంచి అవైలబుల్ ఉంది.
ఓకే.
దీంట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే under ground electricity. Okay, ఏ ప్రాజెక్ట్స్లో దాదాపు అవి ఉండదు.
Okay okay
దీంట్లో ఏంటంటే అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ ఉంది. ఇంకోటి ఆల్రెడీ దీంట్లో చాలా వరకు పర్చేసింగ్ అయిపోయాయి, కొన్ని limited plots మాత్రమే ఉన్నాయి.
okay okay ఓకే
అంటే ఈ వెంచర్కి అడ్వాంటేజ్ మెయిన్ ఏంటంటే gated community, gated community ఉంది.
okay
నెక్స్ట్ వచ్చేసి ఆల్ అంటే బౌండరీస్ అన్నీ అయిపోయాయి. ఇంకోటి మెయిన్ ఆర్చ్ అయిపోయింది. లోపలికి వస్తే మీకు అంటే over head water tank, park ఇవన్నీ డెవలప్మెంట్లు అయిపోతున్నాయి.
ఓకే. ఇది వాటర్ ట్యాంక్ అని ఇంకోటి ఏదో చెప్పినట్టున్నారు స్పెసిఫిక్గా దీంట్లో ఒకటి.
వాటర్ ట్యాంక్ ఏంటంటే అండి, మనకి జనరల్గా రియల్ ఎస్టేట్లో మనము చూస్తే అంటే ఇయ్యాలి కాబట్టి ఇచ్చేసి వెళ్ళిపోతారు.
ఓకే.
కానీ దీంట్లో ఏంటంటే దీంట్లో ఉన్న వాళ్ళకి ఇది ఒక పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళు వాటర్ ట్యాంక్ అనేది అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
అంటే చూ చూడ్డానికి వాటరే ఉంటాయి, కాకపోతే ఆ ట్యాంక్ ఏంటంటే మీకు చాలా చాలా మంచి ఫెసిలిటీస్తో ఉంటుంది.
<laughs>
చూడ్డానికి మాత్రం అద్భుతంగా లుక్ ఉంటుంది. సో అలా డిజైన్ డిజైన్ మాత్రం సూపర్ ఉంటుంది.
ఓకే ఓకే.
సో ఇక్కడ మంచి ఆల్రెడీ ఇప్పుడు సీసీ రోడ్లు అన్నీ ఉన్నాయండి. దగ్గరికి వచ్చేసింది.
యా
సీసీ రోడ్లు అంతా ఆ, వేసేసి ఉన్నాయి. అండ్ అలాగే రెడీ టు ఇప్పటికిప్పుడు వచ్చేసి మీరు ఇల్లు అయితే చక్కగా కట్టుకోవచ్చు.
చుట్టూ ఇల్లులు కూడా ఉన్నాయి.
ఆ, చుట్టూ ఇల్లులు అంతా ఉన్నాయి. ఇక్కడ దూరం ఇక్కడ నుంచి చూస్తే మీకు అవ- అవన్నీ ఇల్లులు, ఈనాడు అవన్నీ కనిపిస్తాయి అన్నమాట.
ఇగో ఈ బ్యాక్ సైడ్
yeah
so కానీ ఆ ఎక్కడ అనేది చెప్తే క- కష్టం అండి, ఎందుకంటే ఎవరి కాంపిటీషన్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయి. కాబట్టి నా తరపున మీరు వస్తే మాత్రం మీకు మంచి డిస్కౌంట్ అయితే లభిస్తుంది. సో ఖచ్చితంగా కాల్ చేయండి, మీరు కాల్ చేయండి.
yes
ఆ, మీకు డిస్క్రిప్షన్ ఇచ్చిన నెంబర్కి కాల్ నెంబర్కి కాల్ చేయండి. అండ్ అలాగే వీళ్ళ దగ్గర టీమ్ మహర్షిలో కూడా జాయిన్ అవ్వండి. సో తన గురించి ఒకసారి.
yeah అంటే ఆ, తన గురించి అయితే రేణుక చెప్తుంది.
హాయ్ అన్నయ్య. ఆ, అంటే ఆ, తను వచ్చేసి విజయవాడ నుంచి వచ్చారు ప్రతాప్ గారు.
ఉమ్, ఉమ్,
తను నాకు టూ డేస్ బ్యాక్ కాంటాక్ట్ అయ్యారనమాట. సో అండ్ సో ఇలా వీడియోస్ చూశాను, ఇన్- ఇన్స్టాలో చూశాను.
ఉమ్,
సో జెన్యున్గా ఉన్న వాటిలో జాయిన్ అవ్వడము, దట్టు మీరు కొలాబరేట్ అయి ఉండడం అనేది తను ఆ, నమ్మారనమాట మిమ్మల్ని.
ఉమ్. ఓకే
మీ సబ్స్క్రైబర్, యాజ్ ఏ సబ్స్క్రైబర్గా తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
ఓకే
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి ఆపర్చునిటీస్ కోసం ఎదురు చూసిన వాళ్ళకి ఇది ఒక మంచి ఆప- అంటే వే, మీరు అది రీచ్ అవుతుంది అనేది కాన్సెప్ట్ లో తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట.
ఉమ్, అవును అవును ఓకే
దానికి మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇలా నమ్మడం అనేది మిమ్- మీ మీ త్రూ వాళ్ళు నమ్మి రావడం అనేది మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఎస్
సో తను ఏంటి అని అంటే ఆ, మాతో పాటు ట్రావెల్ చేయడానికి హీఈస్ రెడీ అనమాట.
రెడీ అన్నమాట.
యా,
యాక్చువల్గా అతనే అంటే ఇతను కాదు, మేము కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నాం.
సో అవును.
ఎందుకంటే మా వీడియోస్ చూసి వచ్చి ఆ, ఇతను కూడా ఒక మంచి జ- అంటే చేసుకొని డబ్బులు సంపాదించుకుంటే మాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఉమ్.
Yes yes
అంటే మా వీడియో యూజ్ అయిందని కూడా మేము కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతాం.
సో
మమ్మల్ని అందరూ అంటారు కదా.
Not only Pratap గారు అన్నయ్య, ఇంకా అందరూ వస్తున్నారు, ఆన్ the వేలో ఉన్నారు.
ఆన్ the వేలో ఉన్నారా?
సో తను ఎర్లీగా వచ్చారు కాబట్టి ఆ, మీతో కలవడం జరిగింది అనమాట.
ఓ కల్పించడం స్పెషల్ వీడియో వచ్చింది అనమాట.
yes yes yes
so
on the వేలో ఉన్నారు కూడా, ఇంకా వస్తున్నారు ఈవెంట్ కి. ఈ రోజు ఈవెంట్ అని మనం త్రీ డేస్ నుంచి చెప్తున్నాం కదా, దానికి ఆల్రెడీ చాలా మంది వస్తున్నారు అనమాట.
ఓకే, నువ్వు చెప్పు, ఎలా అనిపించింది ఏంటి, మమ్మల్ని కలవడం ఎలా అనిపించింది ఏంటి?
సో అదన్నయ్య, ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా హ్యాపీగా ఉందన్న మిమ్మల్ని కలవడం.
ఓకే
ఇదేంటంటే జెన్యున్గా ఉన్న దాంట్లో జాయిన్ అయ్యి రూపాయి సంపాదించుకోవడం చాలా గ్రేట్ కదా.
అవును.
అది అది ఇది అని పెట్టుబడి పెట్టడం కన్నా ఇలాంటి వాటిలో జాయిన్ అవ్వడం వల్ల నాకు చాలా ఇదిగా ఉంది. అందులో కూడా మీ ద్వారా నేను వెళ్ళడం అంటే నాకు చాలా హ్యాపీగా ఉంది.
<laughs> ఎస్,
ఎందుకంటే జెన్యున్ దాంట్లో తప్ప మీరు ఇలా ప్రమోట్ చేయడానికి ఇష్టపడరు వేరే వాటికి.
అవును అవును, అసలు పన్ను.
అందుకు నాకు చాలా హ్యాపీగా ఉందని.
So thank you so much, all the best first of all, and
Thank you అండి.
all the best.
thank you Venu గారు. సో మీరు ఆ, తను కూడా లైఫ్లో మంచి సెటిల్ అయ్యి మంచి కారు, ఇల్లు చాలు నాకైతే, నా సాటిస్ఫాక్షన్ మంచి car, ఒక ఇల్లు కొనుక్కోవాలి.
Yes yes yes
నెక్స్ట్ ఇయర్ కల్లా, నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ మన ఛానల్లో తను చూపించాలి.
yes
Yes.
So దానికి నీ కృషి, నీ పట్టుదల కూడా ఉండాలి.
definitely.
ఓకే అన్న, డెఫినెట్లీ
ఓకేనా?
Hard work.
అన్న.
ఇప్పుడు ఎలాంటి ఒక ఇళ్ల స్థలం అమ్మాలి అంటే నేను చెప్తున్నాను, ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఒకే ఇళ్ల స్థలం ఉంది, నీకు చాలా ప్రాబ్లం ఉంది, అది అమ్ముతేనే నీకు ఈరోజు ఒక పెద్ద ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనుకుంటే ఎంత ఖచ్చితంగా ఆ స్థలాన్ని మనం అమ్ముతామో అదే యొక్క నిర్ణయాన్ని మన మైండ్లో పెట్టుకొని ప్రతి ఒక్క రోజు దాని మీద అదే ఇది నా లాస్ట్, ఇదే నా లైఫ్ అనుకున్నట్టు చేస్తే, ఎందుకంటే జెన్యూన్, ప్రతిదీ లీగల్గా జెన్యూన్గా ఉంది, ఎవరిని మోసం చేసేది కాదు.
కాదు,
కాబట్టి కష్టపడి పనిచేయండి. ఆయన దగ్గర చాలా టీం ఉంది, చాలా మంచి వ్యక్తి.
Yes,
సో ఆయన్ని నమ్ముకున్న వాళ్ళు ఇంతవరకు ఎవరు ఇదైపోలేదు, ఇంకా డెవలప్ అవ్వాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
చాలా చాలా ఆయన మంచి మోటివేటర్.
ఎస్, చాలా మంచి
thank you, thank you.
నిజంగా బాగా చేస్తారు.
మోటివేట్ చేస్తారు ఆయన పదాలతో. నెక్స్ట్ అంటే ఆయనకు తెలుసు లైఫ్, లైఫ్ ఆ లైఫ్ చూసి వచ్చారు ఆయన. అండ్ దానికి తోడు మా రేణు కూడా ఉంది. సో వాళ్ళ ఇద్దరు పిల్లల్ని ఉన్న అక్కడ వదిలిపెట్టి వచ్చి ఎందుకు కష్టపడుతున్నారంటే ఒక తృప్తినిస్తుంది వాళ్ళకి ఈ జాబ్, తృప్తినిస్తుంది, మనీని ఇస్తుంది, లైఫ్ని సెట్ చేస్తుంది.
Yes,
నువ్వు కూడా బాగా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా నా టీం నుంచి కోరుకున్నా, మా మా దగ్గర నుంచి కోరుకున్నాను. అండ్ ప్లీజ్ మీరు కూడా ఖచ్చితంగా సరే ఇంట్లో కూర్చోకండి, ఆలోచించకండి, కష్టపడే శక్తి ఉన్నంత వరకు కష్టపడండి. ఎయిటీన్ ఇన్ ఎయిటీన్ ఇయర్స్ నిండిన వాళ్ళు ఎవరైనా సరే కాంటాక్ట్ కాల్ చేయొచ్చు. ఖచ్చితంగా ఆధార్ కార్డ్ నెంబర్ చెప్పాలి, వాళ్ళ ఈమెయిల్ ఐడి చెప్పాలి, అప్పుడే వాళ్ళది అదేదో ఎన్రోల్మెంట్
enrolment అవుతుంది.
ఎన్రోల్మెంట్ ఐడి ఉంది.
ఐడి వస్తుందంటండి.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అని
ఉన్న ఉంది అనుకుంటే మాత్రమే
ఇది కంప్లీట్లీ రియల్ ఎస్టేట్ అండి, రియల్ ఎస్టేట్ అన్నయ్య.
చేయాలనుకుంటే మాత్రం.
సో అంటే కొంతమంది జాబ్ ఇస్తారా, శాలరీ ఇస్తారా అని అడుగుతున్నారు. సో వాళ్ళకి అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఎవరైతే బిగినర్స్ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకి మేము ట్రైనింగ్స్ ఇస్తాము. బట్ జెన్యున్ గా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది అన్ అన్న వాళ్ళు మాత్రమే సో అప్రోచ్ అవ్వండి.
రావాలి. సో ఇంకోటి ఏంటంటే రియల్ ఎస్టేట్ అంటే వీళ్ళు వెళ్ళేది ఒక్కసారి కొన్నారంటే వీళ్ళు వస్తుంటే రెస్పెక్ట్ ఇచ్చి వీళ్ళకే పది పది చోట్ల చెప్తారనమాట.
Yes,
అలాంటిది అనమాట అండి. వస్తున్నారా బాబు పారిపోవాలనేటట్టుగా ఉండేది కాదు. వీళ్ళ దగ్గర కొనుక్కోవాలనుకునే వాళ్ళు ఎస్ అలా ఉంటుంది అన్నమాట.
రీపర్చేస్ కూడా చేసినాం.
అది అది కూడా ఉందా repurchase the something.
yes,
For example నాకు డౌట్ రోహిణ్ గారు, ఎక్కడో యూఎస్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇక్కడ కొన్నారు, ఒక ఐదు ఫ్లాట్లు ఆరు ఫ్లాట్లు కొన్నారు అనుకుందాం.
okay okay.
వాళ్ళు ఇక్కడ రాలేదు, రెండు మూడు సంవత్సరాలు రాలేదు. దాని తర్వాత మాకు అక్కడ ఎవరు తెలిసిన వాళ్ళు లేరండి వేణుగారు, కొంచెం దాన్ని మీరు ఎవరికైనా పర్చేస్ చేసి పెట్టండి అంటే అది ఎలా ఉంటుంది?
అంటే ఇప్పుడు మనం ఏదైనా మనం చెప్పే ప్లాట్స్ అన్ని ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్, అంటే మినిమము ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ మనం అంటే దాని మీద ఇన్వెస్ట్ చేసి వదిలిపెట్టాలి. ఎప్పుడైతే వాటికి అంటే డిమాండ్ వస్తుందో, మనం చెప్పిన కమిట్మెంట్స్, ఈ చుట్టూ అవుటర్ రింగ్ రోడ్ వస్తుందని చెప్పాం, అది రావడానికి సిక్స్ ఇయర్స్ పడుతుంది. సో వన్స్ అది అయిపోయిన తర్వాత వాళ్ళు ఎప్పుడైనా రీసేల్ చేద్దాం అనుకున్నప్పుడు మాకు చెప్తే దీంట్లోనే చాలా మంది కొన్న వాళ్ళు రీసేల్ ఏమైనా ఉంటే చెప్పండి, మా రిలేటివ్స్ ఉన్నారు, కొంతమంది మా ఫ్రెండ్స్ ఉన్నారు అని అడుగుతుంటారు.
ఇంకా
అలాంటి వాళ్ళే రిఫరెన్స్ ఇచ్చేస్తాము.
రైట్. అంటే కొంతమందికి అది కూడా ఉండొచ్చు, మళ్ళీ మేము కొంటే మళ్ళీ అమ్మడానికి ఎవరిని పడాలి అని అనుకుంటారు కదా.
Definitely definitely we will help them.
అవసరం లేదన్నయ్య. అంటే ప్రాజెక్ట్ చూస్తే వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్ముకోవడానికి ఇష్టపడరు. వన్స్ ఏదైనా ప్రాబ్లం ఇన్ ఫ్యూచర్ లో అమ్ముకోవాలనుకుంటే కూడా హాట్ కేక్ లాగా వచ్చి వాళ్ళే వచ్చి తీసుకుని వెళ్తారనమాట.
ఇన్ ఫ్యూచర్లో రా, ఇన్ ఫ్యూచర్లో
అంత ఇదిగా ఉంది ప్రాజెక్ట్ కూడా.
అవును. ఎస్, సో డెఫినెట్గా మీరు కూడా రండి. ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. కింద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. సో ఇళ్ల స్థలం తీసుకోవాలనుకున్నా, అలాగే వీళ్ళ జాబ్ వీళ్ళ దగ్గర వీళ్ళ టీంలో జాయిన్ అవ్వాలనుకున్న రావచ్చు. ముఖ్యంగా ఈ వీడియో సూర్యాపేట పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. విజయవాడ, ఖమ్మం, జనగాం, నల్గొండ,
నల్గొండ, మిర్యాలగూడ.
Nalgonda, Miryalaguda, Nakrekal.
నేను Karimnagar అంటానని ఫీల్ అవుతున్నాడు వీడు. నాకు ఆ కరీంనగరే వచ్చేస్తుంది అనమాట. So thank you so much. మరో మరొక వీడియోతో మళ్ళీ రేపు మీ ముందుకు వస్తాము. అలాగే
కానీ ఖాళీ ప్లే ఖాళీ ప్లాట్స్ కూడా ఇక్కడ లోన్ ఇస్తున్నారు, అది కూడా గుర్తుపెట్టుకోండి.
ఎస్.
Yes yes.
వేణు గారు ఉన్నారండి, ఇక అన్నీ ఉంటాయండి, డౌటే లేదు. వీళ్ళకి సంబంధించిన ఛానల్ కూడా ఉంది. ఆ, ఈ వీడియో ఈ ఛానల్లో చూసినా, ఒకవేళ ఈ వీడియో ఇన్స్టాగ్రామ్లో చూసినా చెప్తున్నాను, ఆ, మనకి విఆర్ టీమ్ మహర్షి అనే యూట్యూబ్ ఛానల్ ఉంది, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సార్ది ఒక పర్సనల్గా ఉన్న ఐడిని కూడా ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది, మీరు ఫాలో అవ్వండి. ఎవ్రీడే విఆర్టీ మహర్షి కూడా ఉంది, ఇన్స్టా ఉంది.
విఆర్టీ మహర్షి కూడా Yeah.
So follow అవ్వండి, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఒక ఇళ్ల స్థలం కొనుక్కొని మంచిగా ఫ్యూచర్లో ఒక మంచి ఇల్లు మంచి ఇదిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay, thank you so much.
Thank you.
Thank you.
Thank you.
Thank you, all the best.
All the best.
చాలా హ్యాపీగా ఉందని.
Thank you, thank you.